పండంటి బిడ్డకు జన్మనిచ్చిన లహరి భర్త మణికంఠ అలాగే తన ఫ్యామిలీతో గ్రాండ్గా welcome చెప్తున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది లహరి. లహరి చాలా సీరియల్లో నటి నటించిన సంగతి మనందరికీ తెలిసిందే. బుల్లిపై బుల్లితెరపై మంచి పేరును సంపాదించుకుంది. తన నటనతో అందంతో అందరినీ ఆకట్టుకుందని చెప్పవచ్చు. గృహలక్ష్మి సీరియల్లో నటిస్తున్నప్పుడు తను ప్రెగ్నెంట్ కావడంతో కొంత కొన్ని రోజుల నుంచి తను సీరియల్కి బ్రేక్ ఇచ్చేసుకుంటూ రెస్ట్ తీసుకుంటుంది. తను ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి తను మంచి మంచి అప్డేట్ని, తన బేబీకి సంబంధించిన ప్రతి అప్డేట్ని, అలాగే తన ఫుడ్పై తీసుకున్న కేరింగ్పై అభిమానులకు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తుంది లహరి. లహరి సీమంతం సంబంధించిన అలాగే బేబీ షవర్ సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. తను నైన్ మంత్స్ కంప్లీట్ అయినప్పుడు ఒక పార్టీని గ్రాండ్గా ఎలా సెలబ్రేట్ చేసుకున్న కొన్ని ఫొటోస్ కూడా సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది లహరి. అయితే నాలుగు రోజుల క్రితం పండంటి మగబిడ్డకి ఇచ్చిన జన్మనిచ్చిన లహరి తన ఫ్యామిలీ అంతా కూడా తనకి ఇంటికి welcome చెప్తున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. లహరి లహరి షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ సోషల్ మీడియా వైరల్గా మారాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం ఏమాత్రం మర్చిపోకండి.